Hi, welcome to R T V. నేను మీ రమేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and palmist Shri Ashok Guruji గారు మనతో ఉన్నారు. నమస్తే గురూజీ, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నానండి.
మనలో చాలామంది నాకు ఈ ప్రస్తుత టైం బాగలేదు, దానివల్ల నేను ఏం చేయలేకపోతున్నాను అని ఖాళీగా కూర్చుంటుంటారు. అంటే టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందేనా? వీళ్ళు ఇంతకు ముందు ఒక అడుగు ముందుకేసి ఏమైనా చేయలేరా?
ఎస్, మంచి క్వశ్చన్ అండి. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జ్యోతిషం అంటే అంటే వెలుగు చూపించేది, అంటే నువ్వు పొయ్య మార్గాన్ని వెలుగు చూపించేది అని అర్థం.
ఓకే,
తర్వాత Bhagavad Gita మనకు చెప్తూ ఉంటుంది కర్మ సిద్ధాంతం, అంటే నీ పని నువ్వు చేసుకో, నీ నీ పని నువ్వు చేసుకో, ఫలితం నాకు వదిలే అంటుంటాడు.
కరెక్ట్
కానీ దీనికి దానికి సంబంధం ఏంటంటే అని అడుగుతుంటారు చాలామంది, మనం ప్రశ్నిస్తూ ఉంటారు, ఏమండి Bhagavad Gita కి ఏంటి జ్యోతిష్యానికి ఏంటి?
కరెక్ట్, అవును,
జ్యోతిష్ శాస్త్రం ఏం చెబుతుందంటే, బాబు నీకు అక్కడి నుంచి వెళుతున్న కొద్దీ ఆ రోడ్లో నీకు ఆ స్పీడ్ బ్రేకర్ కానీ గుంత కానీ ఉంది, ఆ గుంత పడతావు కాబట్టి జాగ్రత్తగా వెళ్ళమని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
ఓకే,
కొంతమంది ఏం చెప్తారంటే, ఆ నా టైం బాగాలేదు కాబట్టి వెళ్ళొద్దండి. టైం బాగున్నా బాగాలేకపోయినా నువ్వు ట్రావెల్ చెయ్యి చెయ్యాలనేది జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఆ ట్రావెల్ చేసేటప్పుడు కింద పడకుండా ఉండడానికి జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది, బాబు ఆ టైంలో కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి అక్కడ స్లో, అంటే బ్రేక్ బ్రేక్ వేసుకోకుండా స్లోగా వెళితే నువ్వు దాటిపోతావు.
ప్రికాషన్, ఓకే,
అంతేగాని స్పీడ్కి వెళితే కింద పడి కాళ్ళు చేతులు విరుగుతాయి కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి కాబట్టి కంపల్సరిగా జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అంతేగాని టైం బాగాలేదు నేను కూర్చుంటానంటే కూర్చోమని ఎక్కడ ఎవరు చెప్పకూడదు, అది కరెక్ట్ కాదు.
కాదు,
దర కర్మ సిద్ధాంతం ప్రకారం ఇందాక మనం అన్నట్టు కర్మ సిద్ధాంతం ప్రకారం వచ్చేసరికి ఒక మనిషి క్లియర్గా చెప్పుకుంటే ఆ కర్మ ఎంత ఉందో, నీ కర్మ ఏది ఉందో నువ్వు అనుభవించాల్సిందే, అంటే నువ్వు ట్రావెల్ అవ్వాల్సిందే, అంటే ఆయన ఫలితం వదిలిపెట్టమంటున్నాడు.
ఓకే
భగవంతుడు ఏమన్నాడు, నాకు ఫలితాన్ని వదిలిపెట్టి నువ్వు ట్రై చేయి అంటుంటాడు.
కరెక్ట్,
అలానే జ్యోతిష్ శాస్త్రం కూడా ఏం చెబుతుందంటే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళే మార్గంలో ఆ టైంలో జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది. అంతేకాని ఎవరిని సోమరుగా కూర్చోమని, అసలు జ్యోతిష్ శాస్త్రం అంటే క్లారిటీ లేదని, జ్యోతిష్ శాస్త్రం అంటే ఏదో తప్పు అని చెప్పడం చాలా రాంగు, కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఓకే. అంటే ఇప్పుడు ఏదైనా బాధ వస్తే బాధపడాల్సిందే కానీ దానికి రెమెడీ ఆలోచించాలని అవసరం లేదంటారు.
బాధ వస్తే బాధపడమని కాదు, ఆ బాధ వస్తుంది అనే జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
ఓకే,
జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది బాధ వస్తుందిరా బాబు, నీకు బాధ వస్తుంది అన్నప్పుడు దానికి ఏం చేయాలో చెప్తుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే సార్, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఇక్కడ చాలామంది కూడా ఇదే తలకాయ నొప్పులు ఎక్కువ ఉంటాయి అనమాట.
కరెక్ట్,
ఏ టైం బాగాలేదు సార్ నేను కూర్చున్నా, టైం బాగాలేదని కాదు, టైం బాగలేదు కాబట్టి ఆ టైంలో ఇంకా కష్టపడు.
అవును, ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు రెండు నిమిషాలు కష్టపడే పని నీకు టైం బాగాలేనప్పుడు పది నిమిషాలు పట్టింది, అంటే ఎనిమిది నిమిషాలు కష్టపడాల్సి వస్తుంది.
అవును, అంతే, అవును,
టైం బాగుంటుంది రెండు నిమిషాలు అయిపోద్ది, టైం బాగాలేదు కాబట్టి నువ్వు ఎనిమిది నిమిషాలు ఇంకా కష్టపడు అని చెప్తుంది.
అవును,
అంతేగాని నువ్వు ఎనిమిది నిమిషాలు కష్టపడకుండా నీకు అన్ని పనులు అయిపోతాయని చెప్పడం తప్పు, that is the wrong way.
Okay,
కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో నీ కష్టం నష్టం ఉన్నప్పుడు ఆ టైం కొంచెం జాగ్రత్తగా వెళ్ళు అంటున్నాం. అప్పుడు ఏంటంటే ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీకు తగ్గుతుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నువ్వు ఎవరి కర్మభావ ప్రకారం అనుభవించాల్సిందే.
ఓకే, అన్న రైట్.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్ లో సిర్ఫ్ సెకండ్ లో R T V Telugu.
Subscribe to R T V. R T V YouTube channel.
R T V Telugu.
R T V Telugu.
R T V.
R T V.
R T V. R T V Telugu.
R T V Telugu for more interesting updates.
R T V Telugu.